మీకు తెలుసు, ఆ రోజు సిద్ధేశ్వరం అలుగు శంకుస్థాపన ఎందుకు చేశామో. రాయలసీమకు పాలకులు చేసిన అన్యాయానికి వ్యతిరేకంగా సిద్ధేశ్వరం అలుగును ప్రజలే శంకుస్థాపన చేశారు. 30,000 మంది స్వచ్ఛందంగా వచ్చారు. ఆ ఉద్యమ స్ఫూర్తితో ఆ రోజు పాలకులంతా కూడా సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం చేపడతామని చెబుతూనే అనేక హామీలు ఇచ్చారు. గుండ్రేవుల, ఆర్డీఎస్, వేదవతి ఎత్తిపోతల పథకము, తెగిపోయిన ప్రాజెక్టులన్నీ నిర్మాణం చేపడతామా, అన్నమయ్య లేదా అలగనూరు, మిగతా అన్ని నిర్మాణాలు చేపడతామని చెప్పిన పాలకులు ఈ 11 ఏళ్ల కాలంలో, అంటే రాష్ట్రం విడిపోయిన 11 ఏళ్ల కాలంలో పరిస్థితి మరింత దిగజారిపోయింది. ఉద్యమం జరిగిన 5 సంవత్సరాల కంటే ఈరోజు మరింత దిగజారిపోయిన నేపథ్యంలో పాలకులు సూటిగా ఒకటి ప్రశ్నిస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గతంలో అధికారంలో ఉన్నప్పుడు మీరు ఓట్లు వేసారా నాకు అని అడిగిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మీకు ఓట్లు వేసాం, సీట్లు ఇచ్చాం, మీరు ఎందుకు చేయడం లేదని చెప్పి నిలదీసి అడగడానికి మేము 31వ తారీఖున సిద్ధేశ్వరం జరిగిపోతున్నాం. ఆ రోజు ఓట్లు వేయలేదన్నారు. 40% మంది ఆ రోజు ఆయన ఓట్లు వేసినప్పటికి కూడా మెజార్టీ సీట్లు రాకపోతే ఓట్లు వేయలేని వారికి ఈరోజు మేము సీట్లు ఇచ్చాం, మీ ప్రాంతానికి చేస్తా ఉన్నవారు ఎందుకు చేయలేదని అడగడానికి నేను పోతున్నాం. ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం, పోలవరమే అమరావతి నా సెంటిమెంటు, పోలవరమే నా సెంటిమెంట్ అని మాట్లాడుతూ మిగతా ప్రాంతాన్ని కించపరుస్తూ ముఖ్యమంత్రి గారు కించపరచడమే కాకుండా ఆ దిశగా కార్యాచరణ కూడా చేపట్టుకొని పోతున్నాడు. 1,00,000 కోట్ల రూపాయలను అమరావతి కేంద్రంగా ఖర్చు పెట్టడానికి 1,00,000 కోట్ల 1,00,000 ఎకరాలతో చేపడుతూ అలగనూరు రిపేరీకి 30 కోట్లు ఇవ్వడానికి తటపటాయిస్తున్నాడు. గోరుకల్లు రిజర్వాయర్ తెగిపోయి నంద్యాల ప్రజల ప్రాణాలకు ఇబ్బంది కలుగుతుంది. 3.5 లక్షల ఎకరాల ఆయకట్టు ఇబ్బంది కలుగుతుంది. ప్రతి సంవత్సరం 3,000 కోట్ల రూపాయల వ్యవసాయ ఉత్పాదన కుంటుపడుతుందన్న కూడా ఆయన లెక్క పెట్టుకోకుండా ఈ రోజు టెండర్లు ఆగ మేఘాల మీద నారాయణ గారు అక్కడ కూర్చొని హైకోర్టుకు అసెంబ్లీకి టెండర్లు పిలిచి 1,500 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారంటే, ఇక్కడ నిధులు ఖర్చు పెట్టమంటే ప్రతిపాదనలు పంపిస్తున్నాం అని చెప్పడము, పత్రికల్లో వార్తలు లీక్ చేస్తూ ఈ సభ్య సమాజాన్ని అంతా కూడా మభ్యపరిచే విధంగా పత్రికల వార్తలు రాయిస్తూ ఇదిగో ఈ ప్రాజెక్టు కట్టబోతున్నాం, ఆ ప్రాజెక్టు కట్టబోతున్నాం అని విధానాలు చేపడుతున్నాం. విధానాన్ని మేము స్పష్టంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాకుండా శ్రీ కృష్ణా జలాలను జల సంరక్షణ చేపట్టకుండా రాయలసీమ బాగుపడని చాలా స్పష్టం. ఈరోజు మాకు హక్కుగా ఉన్న నీరు ఈ ప్రాంతంలో జల సంరక్షణ జరగాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంతంలో కృష్ణా జలాల సంరక్షణ చేపట్టకుండా ఈ ప్రాంతం సస్యశ్యామలం కాదని చాలా స్పష్టంగా అర్థమవుతోంది. జల సంరక్షణ అనేది చాలా కీలకమైన అంశం ఈరోజు. ఇలాంటి అంశాన్ని పక్కన పెట్టి ఆయన గోదావరి బనకచర్ల అనే ఒక కార్యక్రమాన్ని చేపడుతున్నాడు. మా నీళ్లను మాకు హక్కుగా ఈ రోజు చేస్తే కేవలం 1,500 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే 10 లక్షల ఎకరాలు వచ్చే ఖరీఫ్ సీజన్ అంతా కూడా ఈ ప్రాంతంలో ఆయకట్టుకు నీళ్లు వస్తాయి. ఎంత ఖర్చు పెట్టాలి? 1,500 కోట్లు ఖర్చు పెడితే 10,000 కోట్ల రూపాయల వ్యవసాయ ఉత్పాదన ఈ ప్రాంతంలో జరుగుతుంది వచ్చే ఖరీఫ్ సీజన్ నుండి. మరి ఇంత లాభం వచ్చే కార్యక్రమాన్ని పక్కన పెట్టి ఆయన 88,000 కోట్ల రూపాయలు 90,000 కోట్లు ఖర్చు పెట్టి గోదావరి బనకచర్ల పథకాన్ని ఎందుకు తీసుకొస్తున్నారు అనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. అంటే ఈరోజు మాకు బాగా అర్థమవుతూ ఉంది. రెండు విషయాలు అయితే మాకు స్పష్టంగా అర్థమవుతూ ఉన్నాయి. గోదావరి బనకచర్లలో ఆయన స్పష్టంగా ఆంధ్రజ్యోతిలో వచ్చింది, ఈ రాష్ట్ర విభజన సందర్భంలో రాయలసీమకి ఇస్తాన్న ప్రత్యేక ప్యాకేజీ నిధులను కూడా దీనికి కేటాయించండి అని అడిగాడు. అంటే రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజ్ ద్వారా ఈ ప్రాంతం అభివృద్ధి చెందే నిధులను 11 సంవత్సరాల కింద అడగని వాడు ఈ రోజు గోదావరి బనకచర్లలో డబ్బులు తీసుకోవడానికి సమాయత్తమవుతున్నాడంటే రాయలసీమ గొంతు కోయడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధమవుతున్నారని చెప్పి అర్థమవుతోంది. రెండో విషయం, అన్న వెనకాల మాట్లాడదు ప్లీజ్. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బీజేపీకి అంటే బీజేపీ మద్దతు లేకపోతే నేను అధికారంలో ఉండనన్న భావనతో బీజేపీ ఏమి చెప్తుంటే ఆ విధంగా ఆడుతున్నారు. ఆ రోజు జగన్ రెడ్డి ప్రభుత్వంలో అక్టోబర్ 4వ తారీఖున ఒక జీవో తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ గొంతు కోస్తూ ఈ నీటిని తెలంగాణకు చట్టం చేస్తుంటే దాని గురించి ఆ రోజు స్పందించలేదు ఆ రోజు ప్రతిపక్ష నేత కూడా. ఈ రోజు అధికార పక్ష నేతగా ఆయన చీకటి ఒప్పందం చేసుకున్నారు అని మాకు అనుమానం కలుగుతోంది. గోదావరి బనకచర్ల ప్రాజెక్టు ద్వారా మాకు స్పష్టంగా ఒక అనుమానం కలుగుతుంది. ఈ నీళ్లన్నీ అక్కడ కేటాయించడం వల్ల ఈ రాయలసీమ ఎట్లా నష్టపోతుంది, నష్టపోయే వాళ్ళు నష్టపోనివ్వండి, దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కృష్ణా డెల్టా సంరక్షణ కోసం గోదావరి బనకచర్లను తీసుకొస్తే ముందు మొదటి ఫేజులో కృష్ణా డెల్టాకు ఎన్ని నీళ్లు కావాలంటే నీళ్లు వస్తాయని చెప్పి ఆ పథకాన్ని తీసుకొస్తున్నారన్న భావన మాకు కలుగుతోంది. దానికోసం ప్రత్యేక నిధులు అడుగుతూనే రాయలసీమ కేటాయించిన ప్రత్యేక ప్యాకేజీ నిధులను కూడా అక్కడికి ఎత్తుకుపోవడానికి తీసుకుపోతున్నారంటే ఇంత దుర్మార్గమైన చర్యను ఈ ప్రభుత్వం చేస్తూ ఉంటే ఒక్క రాజకీయ నాయకుడు మాట్లాడడం లేదు, ఏ రాజకీయ పార్టీ మాట్లాడడం లేదంటే మాకు స్పష్టంగా ఒక మాట అయితే అడుగుతున్నాం ఈ రాజకీయ నాయకత్వానికి, ఏమైంది రాయలసీమ రాజకీయ నాయకత్వానికని ప్రశ్నిస్తూ మేము 31 వరకు కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఏమి చేవ తెచ్చారా రాయలసీమలో ఉన్న రాజకీయ నాయకత్వానికి అంతా? ఏమైంది వాళ్ళకి? ఏమి తగిలింది? ఈ రోజు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు లాంటి వారు ఆరోగ్యం బాగలేని వాళ్ళు కూడా రోడ్డు మీదకి వస్తుంటే, ఆరోగ్యం బాగుండి, అన్ని బాగుండి, ఆస్తులుండి, అంతస్తులుండి, పది ఉండి, లేదా ఓడిపోయిన 64% నిధులు తీసుకుంటూ ఏమైపోయింది మీ నోళ్ళకు అడ్డం ఎందుకైందని చెప్పి ఏమైంది రాయలసీమ రాజకీయ నాయకత్వానికి అని ప్రశ్నించడానికి మేము పోతున్నాం. ఈ అంశంతోనే ఈ రోజు ఇది రాయలసీమ రైతాంగ ఉద్యమం కాదు. నీళ్లు లేకపోతే విద్యార్థులకు విద్యాలయాలు లేవు, నీళ్లు లేకపోతే పరిశ్రమలు లేకపోతే విద్యార్థులకు యువతకు ఉద్యోగాలు లేవు, నీళ్లు లేకపోతే పరిశ్రమలు లేవు, నీళ్లు లేకపోతే పంటలు లేవు, పంటలు లేకపోతే వాణిజ్య పంటలు లేదా మిగతా పంటలు వస్తే దాని మీద పరిశ్రమలు ఉపాధి అవకాశాలు లేవు. కాబట్టి ఇదంతా కూడా నీరు చుట్టే. ఈరోజు స్పష్టంగా ఒక మాట చంద్రబాబు నాయుడు గారే చెప్పారు, జలమే జీవం, జలమే విజయం, జలమే సర్వం. ఇన్ని తెలిసిన వాడు రాయలసీమకు నీళ్లు లేకుండా ద్రోహం ఎందుకు చేస్తున్నాడని సూటిగా ప్రశ్నించడానికి పోతున్న సందర్భంలో ఇది రాయలసీమ సమాజం యొక్క ఉద్యమం కింద తీసుకుపోతున్న నేపథ్యంలో ఇప్పటికైనా కళ్ళు తెరిచి చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ బాసటగా నిలబడాలి, ఈ కార్యక్రమాలు చేపట్టాలి. అదేవిధంగానే రాయలసీమలో ఉన్న రాజకీయ నాయకత్వానికి ఏమైందనే ప్రశ్న వినిపించకుండా వాళ్ళు ఉద్యమంలోకి రావాలని చెప్పి అప్పీల్ చేస్తున్నాం. ఆ దిశగా వాళ్ళు కార్యాచరణ చేపడతారని చెప్పి ఆశిస్తూ ప్రజలందరికీ కూడా వాళ్ళు వచ్చినా రాకపోయినా ప్రజలందరూ కూడా మూకమ్మడిగా ప్రతి ఇంటి నుండి వాళ్ళ సొంత నీళ్లతో, సొంత వాహనాలతో, సొంత ఆహారంతో, సొంతంగా ఒక గొడుగును కూడా తీసుకొని బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి దీనికి తరలి రావాలని చెప్పి మేము అప్పీల్ చేస్తున్నాం. మేము 31 తారీఖు జరిగే మీటింగ్ తోనైనా సరే ఈ రాజకీయ వ్యవస్థకు అటు పాలక పక్షానికి, ప్రతిపక్షానికి, అందరికీ, రాజకీయ నాయకులకు ఒక మేల్కొలుపు కలిపి రాయలసీమ భాషను నిలబడతారని చెప్పి ఆశిస్తున్నాం. ఆ దిశగా ఒత్తిడి పెంచే దిశలో సమాజం అంతా కదిలి రావాలని చెప్పి అప్పీల్ చేస్తున్నాం. దానికి పత్రిక మీ మీడియా సహకారం కూడా కావాలని చెప్పి కోరుకుంటూ జై రాయలసీమ, జై రాయలసీమ.
జై రాయలసీమ, జై రాయలసీమ. జై.